రాహుల్ శ్రీనివాస్ దర్శకత్వంలో తిరువీర్, టీనా శ్రావ్య జోడీగా మాస్టర్ రోహన్ కీలక పాత్రలో నటించిన చిత్రం the great pre wedding show. Sandeep Agaram, Asmita Reddy Basini నిర్మించారు. కల్పనారావు సహనిర్మాతగా వ్యవహరించిన ఈ సినిమా శుక్రవారం విడుదలై హిట్ టాక్ను సంపాదించుకుంది. ఇటీవల కాలంలో వచ్చిన బెస్ట్ కామెడీ చిత్రం ఇదని సినిమా చూసిన ప్రేక్షకులు చెప్తున్నారు. సోషల్ మీడియాలోనూ ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. దీంతో ఈ సినిమాకు బుకింగ్స్ నెమ్మదిగా పెరుగుతున్నాయి. బుకింగ్స్ పెరగడం పట్ల హీరో తిరువీర్ ఆనందం వ్యక్తం చేశారు. The great pre wedding show movie కోసం మేము ఆర్థికంగా చాలా కష్టపడ్డాం. ఈ ప్రయాణంలో మీడియా మాకు అండగా నిలిచింది. మా సినిమాపై ఎక్కడా ఒక్క నెగిటివ్ కామెంట్ కనిపించలేదు. మా చిత్రాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, ప్రోత్సహిస్తున్న మీడియా, సోషల్ మీడియాకు ధన్యవాదాలని హీరో తిరువీర్ తెలిపారు. చిత్ర విజయోత్సవ ర్యాలీలో భాగంగా విశాఖలోని ఒక సినిమా హాల్లో సినిమా యూనిట్ ప్రేక్షకులతో సినిమా చూసి అభిమానుల మధ్య ఆనందంగా విజయోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా హీరో తిరువీర్, హీరోయిన్ టీనా శ్రావ్య, దర్శకుడు రాహుల్ శ్రీనివాస్, నిర్మాత బాపిరాజు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.
చేసాము.
అరకులో చేశాను.
నేను ఫస్ట్ టైం అరకు చూడడం ఈ సినిమాతోనే. అండ్ మేము ఎస్కోటకి
ఇది మన సినిమా, మన ఊరు సినిమా, 100% వైజాగ్ సినిమా.
మన స్లాంగ్
స్లాంగ్ ఎలా ఉంది?
చాలా
ఆయన ఇక్కడే కాబట్టి ఈ ప్రాంతందే తీసుకొని మాకు నేర్పించాడు కూడా,
అంటే వాళ్ళు చెప్పడం కాదు కానీ మీరు చెప్పడం చాలా బాగుంది,
మాకు నేర్పించాడు.
చాలా బాగుంది.
Thank you.
అవునవును, కరెక్ట్గా ఉంది కదా.
అందరూ ఒక్కొక్కరు వచ్చేలా ఫ్రెండ్స్ వచ్చారా?
సో ఇప్పుడు ఒకటి ఏంటంటే ఈ సినిమా మీ చేతుల్లోనే ఉంది. మీకు నచ్చితే ఇంకొకరికి చెప్పండి, నచ్చకపోతే అందరికీ చెప్పండి. అంతే. సో ఇప్పుడు మేము డిపెండ్ అయింది వర్డ్ ఆఫ్ మౌత్ మీదే. సో మీరే మా thank you so much. మీరు ఎలా రియాక్ట్ అవుతారో, రెస్పాండ్ అవుతారో చూడడానికే వచ్చాం.
అదే డిస్కస్ చేస్తాం. బాగా చేశారు, కొత్త ఫస్ట్ టైం చూడడం, చాలా బాగా చేశారు అబ్బాయి.
Thanks అండి.
వీళ్ళందరూ వైజాగ్ యాక్టర్స్. తిను వీళ్ళందరూ వైజాగ్ యాక్టర్స్.
వీళ్ళందరూ వైజాగ్ నుండే. మేము ఇక్కడ నుంచే ఎక్కువ మందిని పిక్ చేసుకున్నాడు తను. సో వైజాగ్, ఎస్కోట, అరకు షూట్ మొత్తం చేసింది.
నేను వచ్చాను, అరకు వచ్చాను, చూసాను.
Sir thank you.
బార్బల్ రాగాడి అందరూ సూపర్గా ఇచ్చారన్న రివ్యూ.
అవును. సో ఇది అవును.
ఎవరికి ఎవరాలు
Thank you.
అన్న. ఇంకోటి పెళ్లి కొడుకు.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాకి మెయిన్ పిల్లర్ మాకు ఇప్పటి వరకు ఉంది మీడియానే, తర్వాత ప్రేక్షకులు. ఈరోజు వాళ్ళిద్దరే ఈ సినిమాని వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేస్తున్నారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ సినిమా మొదటగా చెప్పుకోవాలంటే రాహుల్ ఉత్తరాంధ్రకు సంబంధించి, శ్రీకాకుళంకి సంబంధించి తనకు తెలిసిన పల్లెటూరి వాతావరణం.
రాహుల్ ఉత్తరాంధ్ర శ్రీకాకుళానికి సంబంధించిన డైరెక్టర్. ఈ సినిమాతో తను డెబ్యూ చేశాడు. తనకు తెలిసిన, తను చూసిన ఊరు కానీ, మనుషులు కానీ, పరిస్థితులు కానీ అవన్నీ బేస్ చేసుకుని ఈ సినిమాని చేశాడు. ఒక చిన్న సినిమా, ఒక మంచి ప్రయత్నం. మేము నమ్మాం ఇది మంచి సినిమా అవుతుందని. ఈరోజు ప్రేక్షకులు కూడా అది నిజమని ప్రూవ్ చేశారు. షోస్ పెరుగుతున్నాయి, ఆదరణ పెరుగుతుంది.
అదే రోజు ఇక్కడ మేము హిట్ కొట్టి ప్రమోషన్స్కి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. It's all because of media and audience. మంచి సినిమా వస్తే ఎప్పుడు వదిలిపెట్టారని మళ్ళీ ప్రూవ్ చేశారు. అండ్ చాలామందికి థియేటర్స్ లేవు లేవు అని అంటున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పెరుగుతున్నాయి థియేటర్స్. మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లోకి వెళ్ళి చూడండి మంచి సినిమా. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ చెప్పండి. చాలా కష్టపడ్డాను మూవీ చేయడానికి, బట్ ఆ కష్టం అంతా మీ నవ్వులో చూస్తుంటే అంతా ఎగిరిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. హైదరాబాద్ ప్రమోషన్స్ అయిపోయింది, ఇప్పుడు వైజాగ్ వచ్చినాం, ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అని పడేశారు. Thank you. And చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 1 వీక్ ఉంది. సో మళ్ళీ వెళ్ళి చూడండి, నచ్చితే 10 మందికి చెప్పండి, నచ్చకపోయినా అంతే చెప్పండి. Thank you. And once again special thanks media. మీడియాని లైక్ నేను ఏకవచనంలో అనలేదు, మీ అందరికీ చాలా thanks అండి. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ప్రీ వెడ్డింగ్ షో అనే సినిమా అనేది కంప్లీట్గా ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగే సినిమా. ఇది ఈ నేటివిటీకి సంబంధించిన సినిమా. ఏదో ప్రాంతీయ అభిమానాన్ని రేకెత్తించాలని మాట అనట్లేదు, కానీ ఉత్తరాంధ్ర ప్రజలు మాత్రం దీనికి ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఈ సినిమా అందరికీ నచ్చుతుంది, అందులో ఉత్తరాంధ్ర ప్రజలకి ఇంకొంచెం ఎక్కువ నచ్చుతుంది. ఎందుకంటే ఈ ఇక్కడున్న ఇందులో ఉన్న పాత్రలు కానీ, ఆ భాష కానీ, ఆ యాస కానీ, ఇక్కడున్న లొకేషన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే మనం రెగ్యులర్గా చూసిన లొకేషన్స్ కాబట్టి ఏదో మన ఇంటి పక్కన జరుగుతున్న కథలాగో, లేకపోతే మన ఊర్లో ఒక కథలాగో, మన ఇంట్లో ఒక కథలాగో అని అనిపిస్తుంది. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళలో దగ్గర ఒక 70% మంది ఎవరు కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన వాళ్ళు కాదు. హీరో కంప్లీట్గా ఆయన తెలంగాణ ఆయన. అంతేగాని ఈ సినిమాలో చూస్తే ఆ క్యారెక్టర్ మాత్రం పక్కాగా మన ఊరు అబ్బాయే, అరే అసలు ఉత్తరాంధ్ర అబ్బాయి అయినా అన్నట్టుగా ఉంటుంది. అంత కష్టపడి చేశారు అందరూ. సో ఆ కష్టానికి కానీ మనం విలువివ్వాలి. సో పక్కాగా ఈ సినిమా ముందుగా తక్కువ రెస్పాన్స్తో స్టార్ట్ అయినా రోజు రోజుకి, రోజు షో షోకి కూడా జనాదరణ ఎక్కువ పొందుతుంది. కాబట్టి ఇది మీడియా త్రూ ఇంకొంతమందికి వెళ్ళాలి, ఇంకొంతమందికి చేరుకొని ఈ మంచి సినిమా ఇంకా అందరూ ఉత్తరాంధ్రలో ఉన్న అందరూ చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు అదే ఇక్కడ తీసిన సినిమా కాబట్టి ఇక్కడ ఒకసారి సినిమా చూద్దామని చెప్పి అందరం టీం అందరం కలిసి వచ్చాం. సినిమా చూసాం. అసలు ఆడియన్స్ రెస్పాన్స్ మామూలుగా లేదు, చాలా బాగుంది, అందరూ ఎక్కువ నవ్వుకుంటున్నారు. సో ఈ సినిమా మీడియా త్రూ ఇంకెక్కువ మందికి వెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మేము ఏ ప్రయత్నం చేసినా కూడా మీడియా సపోర్టు పూర్తిగా మీడియా. నేను ఒక ప్రొడ్యూసర్గా 30 సినిమాలు తీసున్నానండి. ఒక 350 సినిమాలు డిస్ట్రిబ్యూటర్గా రిలీజ్ చేస్తున్నాను. అంటే 1979 అప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిని. ప్రతి సినిమా కూడా మేము అద్భుతంగా బాగుంది అని మా ఎగ్జిబ్యూటర్లకు చెప్పడం, లేకపోతే మా సాటి సోదరులకు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం 100కి 100% 16 అణాల తెలుగు సినిమా అండి. ఇది ఒక అద్భుతమైన సినిమా. ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది. మీరు గత సినిమాలు చిన్న సినిమాని బతికించడంలో జర్నలిస్టులు ముందుంటారండి, మీడియా సోదరులు. చిన్న సినిమా బతకాలి అంటే మీ సపోర్ట్తోనే బతుకుతుంది, మీరు లేకపోతే సినిమా బతకదండి. అందుకనే గ్రౌండ్ లెవెల్కి రావాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరినీ సమకూర్చుకుని, హీరో గారు పాపం ఆయన ఖాళీ లేకపోయినా కూడా ఇంకొక సినిమా షూటింగ్ పరిధిలో ఉన్నా కూడా మా మాట మన్నించి వారు ఇక్కడికి రావటం మాకు, అలాగే అమ్మాయి కూడా, అలాగే డైరెక్టర్ గారు, ఇది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇకపోతే ఈ సినిమా గురించి రెండే రెండు విషయాలు చెప్తానండి. ఒకప్పుడు శోభన్ బాబు గారిని ఎంత గొప్పగా ఆదరించారో మన తిరువీరు గారిని కూడా అంత గొప్పగా ఆదరిస్తారు, చూస్తారు కూడా. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, ఈ సినిమా చూస్తే మనం సినిమా చూసిన ఫీలింగ్ రాదండి. మన ఇంట్లో మన అమ్మాయి, అయితే మన కొడుకు, మన వాళ్ళు, మన బంధువులు ఉన్న సినిమా ఒక ఊర్లోకి వెళ్తే ఎలా ఉంటుందో అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుందండి. ఈ సినిమాని బాగుందంటే ఒక వ్యక్తికి చెప్పండి సార్, బాగోలేదంటే నలుగురికి చెప్పండి. సినిమాని బతికించండి. సినిమా మీద మేమే బ్రతుకుతున్న వ్యక్తులు మేము. ఈ సినిమా ఆడితే ఈ ప్రొడ్యూసర్ గారు ఇంకొక 4 సినిమాలు తీస్తాడు. ఈ 4 సినిమాలు తీయటం వల్ల ఆయనకు లాభం వస్తుందో ఎంత వస్తుందో ఏం వస్తుందో నేను చెప్పలేను. కానీ కొన్ని వేల మంది కుటుంబాలు బాగుంటాయండి, టెక్నీషియన్లు అందరూ బాగుంటారు, కార్మికులు బాగుంటారు, అందరికీ జీవనోపాధి దొరుకుతుందండి. ప్రొడ్యూసర్ తన పెట్టిన డబ్బులు తనకు వస్తే తను ఇంకో 4 సినిమాలు తీస్తే ఒక 40 కుటుంబాలు బాగుంటాయనేది నా నమ్మకం అండి. అలాగే డైరెక్టర్ గారు ఆయన ఈ సినిమా తర్వాత అండి ఒక పెద్ద సినిమా చేస్తాడు. నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు ఆయన వెంట పడే పరిస్థితి వస్తుందండి. అంత గొప్పగా ఆయన ఈ సినిమాని చేయడం జరిగింది. ఇకపోతే అమ్మాయి కూడా అద్భుతంగా చేసింది.